ISR nine news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం ఫిబ్రవరి ఏడవ తేదీన ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. చైర్పర్సన్ మండవ కృష్ణకుమారితో పాటు ఏపీ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, కౌన్సిలర్లు మరియు కూటమి నేతలు కాకానీ నగర్ కార్యాలయం నుండి నందిగామ మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టారు. గత వైసీపీ హయాంలో పనులు చేయకుండా దొంగ బిల్లులతో దోపిడీ చేశారు. వాటిపై విచారణ చేసి తప్పకుండా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని టంకాపదంగా తేల్చి చెప్పారు ఏపీ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య.
చైర్పర్సన్ అయిన తర్వాత ఈరోజు బాధ్యతలు స్వీకరించాను నేను. నందిగామ అభివృద్ధికి మేడం గారి ఆదేశాల మేరకు కృషి చేస్తాము. త్రాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, లైటింగ్ ఇవన్నీ అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాము.
నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఏ విధంగా జరిగిందో మనం చూసాము. మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేసి మరి కౌన్సిలర్స్ ఆమోదంతో, అదేవిధంగా అధిష్టానం ఆమోదంతో మరి నందిగామ మున్సిపల్ చైర్మన్గా మండవ కృష్ణకుమార్ని గారిని మేము ఎన్నిక చేయడం జరిగింది. మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము పదిహేను మంది సభ్యులతో నూతన బోర్డు ఏర్పాటు చేయబోతున్నాం. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా నాశనమైందో నందిగామ కూడా పూర్తిగా అభివృద్ధిలో పక్కదారి పట్టేశారు. కేవలం బిల్స్, అదేవిధంగా కాంట్రాక్ట్ పనుల కోసమే మరి పనులు జరిగాయి. నాసిరకం పనులు చేశారు. అదేవిధంగా అభివృద్ధి పూర్తిగా పక్కన పడేశారు. ఇవన్నిటిని కూడా మేము ఛాలెంజ్గా తీసుకొని మరి ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో నందిగామ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపిస్తాము. అదేవిధంగా ఈరోజు చైర్మన్ గారు మరి వారి చైర్లో కూర్చున్నారు. మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తప్పకుండా కృష్ణకుమారి గారి ఆధ్వర్యంలో మరి మరిన్ని అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాబోయే సంవత్సరంలో జరగబోతున్నాయి. ముఖ్యంగా మేము కూడా కొత్త పరిపాలనకి మేము ఒక చిన్న ప్రణాళిక వేసుకుంటున్నాం. వాట్సాప్ గవర్నెన్స్ ఇక్కడ మున్సిపాలిటీలో కూడా తీసుకురావాలని ఒక ప్రణాళిక తీసుకొస్తాం. అది మేము కౌన్సిలర్స్, అదేవిధంగా కమిషనర్ గారు, స్టాఫ్ కూర్చొని ఏ విధంగా చేయాలో కూడా దాని మీద ఒక ప్రణాళిక వేసుకుంటాం. ముందుగా చైర్మన్ గారికి ఆల్ the best చెప్తూ, మరి ఎంతో కష్టపడి తెచ్చుకున్న సీట్ కాబట్టి మీరు తప్పకుండా దీన్ని బాధ్యతగా తీసుకోండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, మంచి పరిపాలన ఇవ్వండి. All the best.
ఈ వాట్సాప్ గవర్నెన్స్ స్టేట్లో ఎక్కడైనా ఉందా మేడం మున్సిపాలిటీలో?
లేదండి, మేము ఇక్కడ నందిగామ మున్సిపాలిటీ కూడా ప్రతి పనిని కూడా వాట్సాప్లో పెట్టి పెండింగ్ ఫైల్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా వాట్సాప్లో పెట్టి వేగవంతంగా క్లియర్ చేయడానికి మేము ఒక ప్రణాళిక వేసుకుంటున్నాము. అది భవిష్యత్తులో రూపొందిస్తాం.
మున్సిపాలిటీ అభివృద్ధికి ఏ రకమైన ప్రణాళిక ఉందండి?
ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తే మా లక్ష్యం అండి. త్రాగునీరు, రోడ్స్, లైట్స్, అదేవిధంగా ఇళ్ళు, ఇవి బేసిక్ సౌకర్యాలు కల్పించడే మా లక్ష్యంగా మేము.
ఇప్పుడు వైసీపీ హయాంలో నాసిరకం పనులు, తప్పుడు బిల్లులు పెట్టి బిల్లులు చేసుకున్నారని చెప్తున్నారు కదా, దాని మీద ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా?
తప్పకుండా అండి, మేము వాటి మీద క్లియర్ రిపోర్ట్ తీసుకుంటాము. కొన్ని చూస్తే చాలా నాసిరకంగా ఉన్నాయి, తంతే జాలు పడిపోయేటట్లు ఉన్నాయి. అదేవిధంగా రోడ్లు అప్పుడే బయటకు వచ్చేస్తున్నాయి, గుంటలు పడిపోయి. వీటన్నిటి మీద కూడా విజిలెన్స్ వేస్తాము, తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సరే మేడం.